హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత సాయాన్ని ఈ నెలలో అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇక మీదట కొత్తగా ఎవరైతే రైతులు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోబోతున్నారో ఆ యొక్క రైతులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, రైతులకు సంబంధించి నేను కొత్తగా రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నట్లయితే దీనికి సంబంధించి మనకు ఒక మెసేజ్ అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, your farmer ID not generated, please generate your farmer ID at state portal. అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతుకి సంబంధించి ఒక ఐడి అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే రైతుకి సంబంధించిన ఫార్మర్ ఐడి అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి అనేది మీకు జనరేట్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఏపీ ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫార్మర్ ఐడికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలా మందికి సంబంధించి నేను ఇప్పటికే చాలా వీడియోలు అయితే తెలియజేశాను. మనకి సంబంధించి చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎంతమంది రైతులు అయితే ఉన్నారో అందరికీ సంబంధించి ఈ యొక్క కార్డులు అయితే జనరేట్ చేయడం జరిగింది. ఈ యొక్క రైతులకు ఎవరికైతే ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డులు లేకపోతే రైతుకి సంబంధించిన ఫార్మర్ ఐడి అనేది ఎవరికైతే ఉంటుందో అటువంటి వారందరికీ మాత్రమే ఇక మీదట తర్వాత విడతల పేమెంట్లు అంటే తర్వాత రానున్న విడతల అన్నిటికీ సంబంధించిన పేమెంట్ వరకు అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు సంబంధించి ఈ యొక్క ఫార్మర్ కి సంబంధించిన ఐడి కార్డు అనేది జనరేట్ అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఎన్రోల్మెంట్ నంబర్ తెలిసినట్లయితే ఎన్రోల్మెంట్ నంబర్ ఎంటర్ చేయండి. అలాగే ఆధార్ నంబర్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ చెక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అలాగే వీరికి సంబంధించిన సెంట్రల్ ఐడి అంటే రైతుకి సంబంధించి ఈ యొక్క ఐడి అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఐడి కనుక మీకు జనరేట్ అనేది అయినప్పుడు మాత్రమే ఇక మీదట పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్ అయితే తీసుకోబోతున్నారు. దీనితో పాటుగా పేమెంట్ అనేది విడుదల చేయాలన్నా కూడా ఈ యొక్క ఐడి అనేది ఎవరికైతే జనరేట్ అనేది అయ్యిందో వారికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, కార్డు కూడా అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో అలాగే PM కిసాన్ పథకానికి సంబంధించి కొంతమంది అయితే అడగడం జరిగింది. వారికి సంబంధించి ఇక్కడ చూడండి, అప్డేట్ మొబైల్ నంబర్ అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా మంది గతంలో ఏదో ఒక పాత నంబర్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వారికి సంబంధించిన పాత నంబర్లు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క నంబర్లు అనేది లేదని, అయితే కొత్త నంబర్ అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకోవడానికన్నా ముందుగా మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తక్కువ ధరకి ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే ఎటువంటి ప్రోడక్ట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకైతే షేర్ చేస్తాను. ఈ యొక్క ప్రోడక్ట్స్ అనేది మీకు ప్రస్తుతం ఏదైతే ఆన్లైన్లో తక్కువ ధరకే మీకైతే షేర్ చేస్తానో తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్. ముందుగా మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత సాయాన్ని ఈ నెలలోనే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేయబోతున్నట్లు, అయితే 18వ తేదీన వేయబోతున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే ఇంకా రాలేదు. ఈ నెలలోనే రైతులకు సంబంధించిన 20 విడత సాయాన్ని అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ విడతలో కొంతమంది రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఈ మధ్య కాలంలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులకు వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది.
ఈ వెరిఫికేషన్ లో ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న వారితో పాటు రైతులకు సంబంధించి ఈ మధ్య కాలంలో పంటల పొలాలు అనేది వేరొకరికి ట్రాన్స్ఫర్ అనేది అయినా, అంటే పంట పొలాలు అనేది వేరొకరికి అమ్మేసినా, వేరొకరి నుంచి కొనుక్కున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు వేరునా సరే వారి యొక్క పంట పొలాలు అనేది అమ్మేసినట్లయితే వారి పేరు మీద పంట పొలాలు అనేది లేకపోయినా ప్రస్తుతం ఆ యొక్క పంట పొలాల్లో ఏదైనా సరే ప్లాట్లు అనేది వేసినా ఇతర కారణాలతో ఆ యొక్క ప్లాట్లకు సంబంధించి ఏదైనా సరే కొండలు గుట్లు ఇటువంటి ఉన్నా లేదా ఎవరైనా సరే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ యొక్క పథకం అమలు చేయాలన్నా సరే దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరికైనా సరే అనర్హులుగా గుర్తించినట్లయితే వారికి విడతల పేమెంట్ అనేది హోల్డ్ లో పడేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఏమిటంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలని అయితే తెలియజేశారంటే తప్పనిసరిగా ఆ యొక్క రైతు తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ PM Kisan website లో ఈకేవైసీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అడుగుతుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే సెర్చ్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్రెడీ ఇక్కడ చూడండి, నేను ఒకరికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేశాను. నాకు ఈకేవైసీ అనేది ఆల్రెడీ కంప్లీట్ అనేది అయింది కాబట్టి ఈ విధంగా చూపించింది. ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే మొబైల్ నంబర్లు అడుగుతుంది. మొబైల్ నంబర్లు అలాగే ఆధార్ నంబర్లు అనేది ఎంటర్ చేసినట్లయితే వాటికి ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి కొంతమంది వారి యొక్క మొబైల్ నంబర్లు అనేది అప్డేట్ అనేది ఏ విధంగా చేసుకోవాలని అయితే అడిగారు. ఇక్కడ చూడండి, మీకు ప్రస్తుతం PM Kisan పథకానికి సంబంధించి గతంలో చాలా మంది వేరొక నంబర్లు తప్పులు అనేది చేసుకోండి, ప్రస్తుతం మొబైల్ నంబర్ అనేది మార్చాలి అనుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్ మొబైల్ నంబర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలిసినట్లయితే రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయండి. డైరెక్ట్ గా మీరు ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినా కూడా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ద్వారా మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ మాత్రం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఎంటర్ చేశాను. సెర్చ్ బటన్ ఉంది కదా, ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. కొంచెం స్లోగా ఉంటుంది, వెయిట్ చేయండి. సో నాకు మొబైల్ నంబర్ ఏదైతే ఇచ్చున్నానో ఆధార్ నంబర్ కి ఆ యొక్క నంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆధార్ నంబర్ కి ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో, అంటే మొబైల్ నంబర్ కి ఏదైతే ఓటీపీ వచ్చింది, ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫార్మర్ డీటెయిల్స్ అంటే ఓటీపీ అనేది నాకు వెరిఫికేషన్ సక్సెస్ అనేది అయింది. అలాగే ఇక్కడ చూడండి, ఫార్మర్ డీటెయిల్స్ దగ్గర మనకు సంబంధించి ఇక్కడ ఏపీ అలాగే అంటే రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఏపీ, అలాగే ఆధార్ నంబర్ అయితే ఆధార్ నంబర్ ఇలా వచ్చిన తర్వాత ఫార్మర్ కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది వస్తాయి. ఇక్కడ చూడండి, మొబైల్ నంబర్ పాత ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మొబైల్ నంబర్ నేను అప్డేట్ అనేది చేయాలి కాబట్టి ఇప్పుడు నేను లాగిన్ అయితే అయిపోవడం జరిగింది. ఇక్కడ ఎంటర్ న్యూ మొబైల్ నంబర్ అంటే ప్రస్తుతం మీకు దగ్గరలో ఏదైతే కొత్త నంబర్ అనేది మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క మొబైల్ నంబర్ ఇక్కడ ఎంటర్ అనేది చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన ఓటీపీ అనేది అప్డేట్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన అప్డేట్ మీరైతే చేసుకోవచ్చు. ఇకపోతే రైతులకు సంబంధించి ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే PM Kisan website లో ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి ఎవరైతే కొత్తగా PM Kisan కి సంబంధించిన రైతులు అంటే ఈ మధ్య కాలంలో పంట పొలాలు కొత్తగా కొనుక్కుని ఉండి వారికి సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే కొత్తగా అప్లై అనేది ఎవరైనా చేసుకోవాలనుకున్నా, అంటే ఒక మాటలో చెప్పాలంటే PM Kisan కి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుని క్యాప్చర్ ని ఎంటర్ అనేది చేసి ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఎంటర్ అనేది చేశాను.
ఇక్కడ గెట్ ఓటీపీ ఉంది కదా, ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. నేను ఇందాక ఆల్రెడీ ఎంటర్ అనేది చేసి ఒకసారి చెక్ చేశాను కాబట్టి అదే క్యాప్చా ఉంది. ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పిఎం కిసాన్ సేస్ అంటే పిఎం కిసాన్ వెబ్సైట్ మనకి ఏం చెప్తుందంటే your farmer ID not generated అంటే ఈ యొక్క రైతుకి సంబంధించి ఎవరైతే ఆధార్ నంబర్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారో ఆ యొక్క రైతుకి సంబంధించి ఎటువంటి ఫార్మర్ ఐడి అనేది జనరేట్ అనేది కాలేదు. దయచేసి మీరు మీ యొక్క ఫార్మర్ ఐడిని స్టేట్ పోర్టల్ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్టేట్ పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఒక ఫార్మర్ ఐడి అనేది వస్తుంది. ఆ ఐడి అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని దీనికైతే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి ఒక్క రైతుకి సంబంధించి ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఎంతమంది రైతులైతే ఉన్నారో అందరికీ సంబంధించి వారికి ఈ యొక్క అగ్రి కార్డులు అంటే రైతులకు సంబంధించిన గుర్తింపు కార్డులు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది మీకు సంబంధించిన సచివాలయంలో కానీ లేకపోతే రైతు సేవా కేంద్రంలో సంబంధిత అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉన్నారో వారే మీకు సంబంధించి ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క అగ్రి కార్డులు అనేది మీకు జనరేట్ అనేది అయి ఉన్నాయా లేదా తెలుసుకోండి. ఒకవేళ కాకపోయినట్లయితే వెంటనే మీరు సచివాలయంలో కానీ లేదా రైతు సేవా కేంద్రంలో మీరు కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే ఈ యొక్క రైతుకు సంబంధించిన గుర్తింపు కార్డులకు సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 60 లక్షల మంది రైతులు ఉన్నట్లయితే 45 లక్షల మందికి సంబంధించి ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే కావడం జరిగింది. ఈ రోజు కూడా 203 మందికి సంబంధించిన యొక్క ఫార్మర్ ఐడీలు అయితే జనరేట్ చేయడం జరిగింది. అలాగే మీకు సంబంధించిన కార్డు అనేది జనరేట్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ చెక్ ఎన్రోల్మెంట్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ ఎన్రోల్మెంట్ కి సంబంధించి అంటే మీకు రిజిస్ట్రేషన్ అనేది రైతులకు గనక చేసినట్లయితే మీకు ఒక పీడిఎఫ్ అనేది ఓటీపీ అంటే మీ యొక్క మొబైల్ ఫోన్ కి రావడం కానీ లేదా సంబంధిత అధికారులు మీకు మెసేజ్ అనేది పెట్టడం జరుగుతుంది. అది కనుక మీ దగ్గర ఉన్నట్లయితే ఆ యొక్క నంబర్ ఎంటర్ చేయండి. అది కనుక లేకపోయినట్లయితే డైరెక్ట్ గా ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ నేను ఆ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే రైతుకి సంబంధించిన ఆధార్తో పాటు సెంట్రల్ ఐడి అంటే ఇది యూనివర్సల్ ఐడి, దీనికి సంబంధించిన దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఒకే ఐడి అనేది యొక్క రైతుకైతే ఉంటుంది కాబట్టి వారు ఎక్కడ పంట పొలాలు కొన్నా కూడా ఈ యొక్క ఐడికి అయితే లింక్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి అప్రూవ్డ్ అనేది రావడం జరిగింది, అంటే వీరికి కార్డు అనేది అయితే రావడం జరిగింది, ఐడి అనేది అయితే జనరేట్ చేయడం జరిగింది. ఒకవేళ రిజెక్ట్ కనుక చేసినట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారో, ఏ తేదీన రిజెక్ట్ అనేది చేశారో దానికి సంబంధించిన రిమార్క్స్ కూడా ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, వీరికి సంబంధించిన ఆటో అప్రూవ్డ్ సిస్టమ్ అంటే వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది కాబట్టి ఆటోమేటిక్ గా అప్రూవల్ అయితే రావడం జరిగింది. ఒకవేళ రిజెక్టెడ్ కనుక చేసినట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారో దానికి సంబంధించిన స్టేటస్ కూడా ఇక్కడైతే చూపిస్తుంది. ఫార్మర్ కి సంబంధించిన పేరు అనేది ఇక్కడైతే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క ఫార్మర్ ఐడి అనేది మీరైతే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ నెలలోనే మనకు 20 విడత పేమెంట్ అనేది వేయబోతున్నారు కాబట్టి తప్పనిసరిగా రైతులందరూ ఈకేవైసీ తప్పనిసరిగా మీకైతే అయి ఉండాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే రైతులు వారి యొక్క పాత నంబర్ అనేది తొలగించి కొత్త నంబర్ అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క అప్డేట్ మొబైల్ నంబర్ ద్వారా మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అంటే కొత్త మొబైల్ నంబర్ మీరైతే అప్డేట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ నెలలోనే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత పేమెంట్ అనేది వేయబోతున్నారు కాబట్టి అందరూ తప్పనిసరిగా ఒకసారి అయితే మీ యొక్క స్టేటస్లు అయితే చెక్ చేసుకోండి.